హాయ్ ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నారు ALIKHANKRK channel. ఎవరైనా సరే మన ఛానల్లోకి ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నట్టుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. అలాగే ఫ్రెండ్స్, మనకి స్క్రీన్ పైన కనబడుతున్న పొట్టేలు అనేవి అయితే అమ్మకానికి వచ్చినాయి అనమాట. మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కొనవచ్చు. ఆ రైతు నెంబర్ అయితే మేము టైటిల్ అనేది అయితే ఇచ్చాం ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, మీ దగ్గర మీ దగ్గర ఉన్న ఇలాంటి పొట్టేళ్ళు, ఆవులు, గేదెలు కనుక మన ఛానల్ ద్వారా పోస్ట్ చేయాలని మీరు అనుకుంటే కనుక మన ఛానల్ నెంబర్ అయితే స్క్రీన్ పైన అయితే ఇచ్చాం ఫ్రెండ్స్. దానికైతే మీరు వాట్సాప్ అనేది చేయొచ్చు. అలాగే వాట్సాప్ చేసే ముందు ఏంటంటే మీ ఫోన్ అనేది అడ్డానికి తిప్పి రెండు నిమిషాలు వీడియో అనేది అయితే ఫుల్గా తీసి మాకు పెట్టచ్చు ఫ్రెండ్స్. అలాగే పెట్టిన తర్వాత దాని డీటెయిల్స్, దాని ప్రైజు కనుక, దాని అడ్రస్ కనుక మాకు ఫుల్గా పెట్టారంటే కనుక మేము అనేది అయితే పోస్ట్ చేయడానికి అయితే సులువుగా ఉంటుంది అనమాట. అలాగే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చే మనకి పొట్టేలు ప్రైజ్ అనేది అయితే మనకు తెలియదు అనమాట. ప్రైజ్ అనేది అయితే ఆయన చెప్పలేదు. ప్రైజ్ మీకు కావాలనుకుంటే కనుక టైటిల్ ఉంటుంది ఫ్రెండ్స్, దానికైతే మీరు కాల్ చేసి అయితే అడగచ్చు. అలాగే ఫ్రెండ్స్, ఇప్పుడున్న ఈ పొట్టేల గురించి అయితే ఇప్పుడు మాట్లాడుకుందాం మనం. ఈ పొట్టేలు మొత్తం వచ్చేటప్పటికైతే ఎనభై ఐదు పొట్టేలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మనకి స్క్రీన్ పైన కనబడుతున్నాయి కదా, ఈ పొట్టేలు వచ్చేటప్పటికైతే ఎనభై ఐదు పొట్టేలు అయితే ఉన్నాయి. అలాగే దీని లైవ్ వెయిట్ వచ్చేటప్పటికైతే సిక్స్టీ నుంచి ఎనభై కేజీలు బరువుతో ఉన్నాయన్నమాట ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా అరవై నుంచి ఎనభై కేజీలు బరువుతో ఉన్నాయన్నమాట. మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కొనవచ్చు. ఆ రైతు నెంబర్ అయితే మేము టైటిల్ అనేది ఇచ్చాం ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి మీకు యాభై కావాలన్నా లేదా అరవై కావాలన్నా ఇస్తారు ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా సరే మధ్యలో యాభై కావాలనుకుంటే కనుక మీరు కాల్ చేసి అయితే ఆ రైతుతో అయితే మీరు మాట్లాడుకోవచ్చు. ఆ రైతు నెంబర్ అనేది అయితే మేము టైటిల్ ఇచ్చాం ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, దీని అడ్రస్ వచ్చేసి మనకి రింగ్ రోడ్, పెద్ద గోల్కొండ, రంగారెడ్డి డిస్టిక్ అన్నమాట. మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఆ రైతు నెంబర్ అయితే మేము టైటిల్ అనేది ఇచ్చాం ఫ్రెండ్స్. చూసుకోండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా అరవై కేజీల నుంచి స్టార్ట్ అయ్యి ఎనభై కేజీల దాకా ఉన్నాయంట.